హాయ్ హలో వ్యూయర్స్, ఈరోజు మనం శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం గురించి చెప్పుకోబోతున్నాం. ఈ జ్యోతిర్లింగానికి మల్లికార్జున అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? మల్లిక అంటే పార్వతీదేవి, అర్జున అంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతుడై ఇక్కడ ఉన్నాడు కాబట్టి మల్లికార్జున జ్యోతిర్లింగం అంటారు. ఈ క్షేత్రం ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇక్కడ జ్యోతిర్లింగంతో పాటు అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం కూడా ఇక్కడే ఉంది. ఈ క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్లోని నల్లమల అడవుల్లో శ్రీశైల పర్వతం పైన ఉంది. ఇక్కడ ప్రవహించే కృష్ణానదిని పాతాళగంగా అంటారు. ఈ క్షేత్రంలో స్వయంగా పార్వతీ పరమేశ్వరులు నివసిస్తూ ఉంటారంటారు. ఆ కథేంటో తెలుసుకుందాం రండి. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు తమ కుమారులైన గణపతి కుమారస్వాముల్లో ఎవరికి ఆధిపత్యం ఇవ్వాలని చర్చించుకుంటారు. వాళ్ళిద్దరినీ పిలిచి ఇలా చెప్తారు: మీ ఇద్దరిలో ఎవరైతే భూమి మీద ఉన్న పుణ్య నదుల్లో స్నానం చేసి భూమికి ముమ్మారు ప్రదక్షిణం చేసుకుని ఇక్కడ మొదటగా వస్తారో వారికే ఆధిపత్యం అని చెప్తారు. ఆ విషయం వినగానే కుమారస్వామి తనే గెలవాలనుకుంటూ తన నెమలి వాహనాన్ని తీసుకొని వెంటనే దూసుకుపోతాడు. కానీ గణపతి మాత్రం తాను భారీ కాయుడని, తను వేగంగా పరిగెత్తలేనని, ఆ తరువాత తన వాహనమైన ఎలుక కూడా గాలిలో ఎగరలేదని, ఈ పోటీ ఎలా గెలవాలని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతాడు. అప్పుడు తనకు ఆలోచన వస్తుంది. ఈ విశ్వమంతా తన తల్లిదండ్రులతోనే నిండి ఉంది. అలాంటప్పుడు తన తల్లిదండ్రులకే ప్రదక్షిణ చేస్తే ఈ విశ్వానికే ప్రదక్షిణ చేసినట్లుగా అని ఆలోచించి అలా ప్రదక్షిణ చేయడం మొదలు పెడతాడు. ఆ ప్రదక్షిణ ప్రభావం వలన కుమారస్వామి ఎక్కడికి వెళ్ళినా కూడా విఘ్నేశ్వరుడు తనకంటే ముందు వచ్చి వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉండేవాడు. ఇది ఏమి విడ్డూరం అనుకొని తన భూ ప్రదక్షిణలను పూర్తి చేసుకుని కైలాసానికి వెళ్తాడు. అక్కడ కుమారస్వామితో నంది అబద్ధం చెప్తాడు. నీ తల్లిదండ్రుల ప్రభావం వల్లనే నీకు అలా అనిపించింది అని చెబుతాడు. అది తెలుసుకున్న కుమారస్వామి తల్లిదండ్రుల మీద అలిగి క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోతాడు. అక్కడ కార్తికేయుడిగా వెలుస్తాడు. పుత్రుడు వెళ్ళిపోయినందుకు తీవ్ర దుఃఖానికి గురవుతారు పార్వతీ పరమేశ్వరులు. ఆ ప్రదేశానికే వెళ్ళి నివసించాలని నిర్ణయించుకుంటారు. అలాగా శ్రీశైల క్షేత్రంలో శివపార్వతులు నివసిస్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు అక్కడికి వస్తున్నారని తెలుసుకున్న కార్తికేయుడు అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోతాడు. ఇదంతా తన వల్లనే జరిగిందని నందీశ్వరుడు చాలా బాధపడి నందీశ్వరుడు కూడా శ్రీశైల క్షేత్రానికి చేరుకుంటాడు. శివుణ్ణి క్షమించమని అడుగుతూ తపస్సు చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రతి అమావాస్యకు శివుడు అక్కడ తన బిడ్డని కలవడానికి వస్తాడని, అప్పుడు దర్శనమిస్తాడని, అలాగే ప్రతి పౌర్ణమికి అమ్మవారు దర్శనమిస్తారని అక్కడ ప్రతీతి. ఈ క్షేత్రంలో దేవతలు కూడా పూజ చేశారని ఇంకా ప్రసిద్ధి చెందింది. వనవాసంలో ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడు ఇక్కడ 1000 శివలింగాలను ప్రతిష్ఠించారని, అలాగే పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు 5 శివలింగాలను ప్రతిష్ఠించారని ఇక్కడ అనుకుంటూ ఉంటారు.